Manchu Mohan Babu కొడుకుగానే కాకుండా సినీ ఇండస్ట్రీలో తనకంటూ మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ని సంపాదించుకున్నాడు మంచు మనోజ్. లాస్ట్ ఇయర్ భూమా మౌనికాని ప్రేమించి ప్రేమ వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. అయితే వీరి పెళ్లికి ముందు మౌనికాకి ధైరవ్ అనే కొడుకు ఉన్నాడు. రీసెంట్గానే మౌనిక పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది. పాపకి దేవసేన శోభ అని కూడా నామకరణం చేశారు. ఈ మధ్య సినిమాల్లో కనిపించపోయినప్పటికీ మంచు మనోజ్ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ కొన్ని బెస్ట్ మూమెంట్స్ని షేర్ చేస్తూ ఉన్నాడు. అయితే రీసెంట్గా ధైరవ్ సిక్స్త్ బర్త్డేని సెలబ్రేట్ చేసుకున్నాడు. ధైరవ్తో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ మంచు మనోజ్ ఎమోషనల్ పోస్ట్ చేశారు. Happy sixth birthday to my amazing son Dhairav. ఈ ఆరు సంవత్సరాలు నీతో గడపడం నా లైఫ్లో హ్యాపీయెస్ట్ టైం. నీవు డెవలప్ అవ్వడం నాకు జాయ్నిచ్చింది. నీ ప్యాషన్, జాలి, బలం ఎప్పుడూ నన్ను అమేజ్ చేస్తాయి. ఏదేమైనా నీ కోసం నేను నీతో ఉంటానని నీకు తెలుసు. నువ్వు నా ప్రైడ్, సంతోషం. నీ వల్ల నేను ప్రతిరోజు గర్వంగా ఫీల్ అవుతాను. ఇంకా ఎన్నో ఇయర్స్ మనం కలిసి మర్చిపోలేని జ్ఞాపకాలని సంపాదించుకుందాం. Love you to the moon and back నాన్న అంటూ ఎమోషనల్ పోస్ట్ చేశాడు మంచు మనోజ్. మంచు మనోజ్ షేర్ చేసిన ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా MS NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.